Hello అండి, welcome to Shri's Kitchen. ఈరోజు కూడా డైట్ కోసం రాగి పిండితో సింపుల్గా చేసుకునే ఒక డైట్ రెసిపీ చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక ఎగ్గును పగలగొట్టి వేసుకుందాం. ఈ ఎగ్గును రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు చెంచాల రాగి పిండి, ఇందులో సగం బియ్యం పిండి అంటే ఒక చెంచా బియ్యం పిండి వేసుకోవాలి. ఈ రాగి పిండి బియ్యం పిండి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నా అండి. రాగులని కడిగి ఆరబెట్టి మిక్సీ పట్టుకున్నాను. సరిపడే అంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి కొన్ని కొన్ని వాటర్ని పోస్తూ పల్చగా కలుపుకోవాలి. మనం రవ్వ దోశకి కలుపుకుంటాం కదా అండి, అలాగా పల్చగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చివరగా ఇలా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత దోశ చేసుకోవాలి. ప్యాన్ బాగా వేడైతే మాత్రమే దోశకి ఆ కలర్ కానీ క్రిస్పీనెస్ కానీ వస్తుందండి. బాగా వేడైన తర్వాత మాత్రమే దోశ చేసుకోవాలి. ఇది మనం డైట్ కోసం చేస్తున్నాం కదా, అందుకే చాలా తక్కువ ఆయిల్ వేసి దోశ అంతా స్ప్రెడ్ చేస్తున్నాను. చూడండి, దోశ ఇటు కాలింది. ఇలా కాలిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా రెండో వైపు కూడా కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఇప్పుడు ఈ దోశని పుదీనా చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ఇది రాగి పిండితో చేస్తున్నాం కదా, ఎగ్గు వేస్తున్నాం కదా, టేస్ట్ ఎలా ఉంటుందో అని అనుకోవద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం శ్రీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.